లవర్సా?
అవును సార్.
కంగ్రాట్స్. నీకు లవర్ లేదా? వేస్ట్గా. హలో.
హాయ్ మహేష్.
హే, ఎక్కడున్నావు అసలు? అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ టెన్షన్తో చచ్చిపోతున్నా తెలుసా? నువ్వు నా కళ్ళ ముందు రావడానికి ఇంకెన్ని క్షణాలు పడుతుంది?
సారీ మహేష్, ఇవాళ రాలేకపోతున్నాను.
What, you're joking right? Be serious yeah. నువ్వు వచ్చావు ఎందుకంటే నీ లుక్స్ నా వీపుని గుచ్చుకుంటున్నాయి. ఇగో I can feel it yeah. ఇదిగో ఇదిగో, అరే ఎక్కడ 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 ఎక్కడ?
ఓ మహేష్, నేను ఇంట్లోనే ఉన్నాను.
వాట్? అంటే నువ్వు రాలేదా?
అంటే
You disappointed me, you completely disappointed me. నేను కలవడానికి నిన్న నుంచి నేను ఎంత ప్రిపేర్ అయ్యాను తెలుసా? నా లైఫ్లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా షేవ్ చేసుకున్నాను. You can't do this shit. ఛా!
ఏంటి మహేష్ అలా అంటావు? మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు. మేము అమ్మాయిలం. మమ్మీకి ఏదో చెప్పాలి, డాడీకి ఏదో చెప్పాలి, చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి. అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు?
ఓహో, అంటే మీకేనా ప్రాబ్లమ్స్? మాకుండవు ఆ ప్రాబ్లమ్స్? ఛా! అసలు మా బాస్కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వచ్చా తెలుసా నీకు? ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్. అసలు నేను చేసే థింగర్ చేసేందుకు నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది. ఇదంతా నీకోసమే కదా, నిన్ను కలవడం కోసమే కదా. హలో హలో హలో, అయితే హలో.
మహేష్, నీకు పెళ్ళయిందా? Mahesh, Mahesh, are you there? Mahesh, నిజం చెప్పు, నీకు పెళ్ళయిందా?
అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్, కనీసం నాకు గుర్తు కూడా లేదు.
సారీ మహేష్, నువ్వు సింగిల్ అనుకుని మింగిల్ అవుదామనుకున్నాను, కానీ నువ్వు ఎంగిల్ అయ్యావు. I'm sorry.
Please అలా మాట్లాడు. అదే అదొక పెళ్ళా, 15 minutes చుట్టేసారు తెలుసా? కనీసం మంత్రాలు కూడా సరిగ్గా చదవలేదు, గులాబ్ జామున్ పెట్టలేదు. చచ్చి, అది అసలు పెళ్ళే కాదు, అదొక పిచ్చి పెళ్ళి.
Sorry Mahesh, I can't continue with a married person.
please నువ్వు ఫోన్ మాత్రం పెట్టేకు.
I'm sorry.
ఒకసారి chance, let me explain please.
Bye forever.
Hello hello. అసలు పిల్లలు చేసుకున్నాను నీ మ్యాట్రిమోని.
మీ అక్క లేకుండా పక్కింటికి కూడా రాడా? పార్క్ ఎంత వచ్చేస్తాడా?
ఊగట్లేదేంటిది?
Okay bye.
చెప్పు బుజ్జి.
హే మహేష్, మా డాడీ కాల్ చేస్తున్నారు. ఓ 10 minutes తర్వాత కాల్ చేస్తానే.
10 minutes కాకపోతే 10 days తీసుకో. నీకోసం ఎప్పటికీ ఈ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటా.
హే, మా అన్నయ్య ఏమంటున్నాడు?
వదినకి విడాకులు ఇస్తా అంటున్నాడు రా.
అమ్మో, మరీ అంత పని చేయను, అర్జెంట్గా రేపు కలుస్తానని చెప్పు.
Okay done. Sorry Mahesh.
హే, ఇంకెంతసేపు హోల్లో పెడతావు నన్ను?
నాకు అదే అనిపిస్తోంది మహేష్. ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి, ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు?
అవును,
ఇక డైరెక్ట్గా నీకే ఇస్తా, లిప్ టు లిప్.
లిప్టు లిప్పా? నీ పెదవి తాకే పదవి నాకిస్తావా? నిజమేనంటావా?
నిజంగా నిజం. నేను రేపే కలుస్తా పార్క్లో.
నేను ఇంకంతసేపు వెయిట్ చేయలేను.
అయితే కస్టమర్ కేర్కి కాల్ చేసి ముద్దులు పెట్టే.
నువ్వు నాటి, రేపు చెప్తా నీ పని. కొరుకుతా.
ఇదిగో ఆ చెట్టు అలా ఎందుకు ఊగుతుందో తెలుసా?
ఒరేయ్, ఎంతసేపు రా నా వెనకే చేస్తారు? పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు, వాళ్ళందరూ జాబ్లకు వెళ్ళిపోయారు. మీరు మాత్రం నాకు సన్నీ లియోన్ సినిమాలు చూపిస్తున్నారు కదరా.
అదిగో ఆ చెట్టు చాటు చూసావా?
అక్క, నీ వెనకాల జంట నయ్యమే. పొద్దున జాగింగ్కి వచ్చారు, నా వెనక నైటే వచ్చారు. సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని. అబ్బా, నేనింక చెప్పలేనక్కా. మనమే ఇలాగంటే దుర్గం చెరువు, గండిపేట చెరువులో చెట్ల పరిస్థితి ఏంటే?
ఆక్సిజన్ కోసం వస్తే అశ్లీలాన్ని పంచుతున్నారే ఏంటో.
Hello.
Hi Mahesh.
Hi darling. అసలు నువ్వు ఇలా ఉంటావు తెలియక నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా? అసలు ఎక్కడున్నావు? ఏ కలర్ డ్రెస్ నీది?
చెప్పుకో చెప్పుకో చూద్దాం.
బ్రౌనా? బ్రౌనేనా?
కాదు మహేష్.
కాదా? బ్రౌన్ కాదా? ఓకే ఓకే. మరి ఏ colour dress? Light blue?
No no Mahesh.
మరి ఏ కలర్ అబ్బా? పింకా? ఏయ్ పింకీ పింకీ పింకా?
నో మహేష్, పింక్ నాకు సింక్ అవ్వదు.
పింక్ కాదా? హే బ్లూ కదా?
ఎస్, you're right.
నాకు తెలుసు బ్లూగా. బ్లూయే వస్తున్నా.
ఏంటి?
బ్లూ కాదా?
Blue and green.
ఈ అమ్మాయి అంత బాగాలేదులే.
నిన్ను చూశాను మహేష్, నీ చూపులు నా వీపుకి గుచ్చుకుంటున్నాయి.
చెట్టు కిందున్న నువ్వేనా?
Yeah exactly.
Wow, వచ్చేస్తున్నా అసలు.
కొరుకు మహేష్, కొరుకుతా అన్నావుగా, కొరుకు.
కొరుకుత కాదు, ఉరుకుతా.
రా మహేష్ రా, ఓ హగ్గివు మహేష్.
బొగ్గులో ఉన్నావు, నీకు హగిచ్చేదేంటి? చలికాల్. ఫోన్లో వాయిస్ కోకిల్లా ఉంది, ఇక్కడ కాకిలా ఉన్నావేంటి?
కొరుకుతా అన్నావుగా, నీ కౌగిల్లో నన్ను కరిగిపోని మహేష్.
కరిగిపోవడం కాదు, లారీ కింద నిమ్మకాయ నలిగిపోవడం బెటర్.
మహేష్,
దగ్గరకమ్మా దగ్గరకమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వద్దా వద్దమ్మా, నాకు పెళ్ళైపోయింది, నాకు పెళ్ళైపోయిందమ్మా, నాకు పెళ్ళైపోయింది.
నా పెదవి తాకే పదవి నీకే ఇస్తా మహేష్.
అయ్యో చాలా గ్రాండ్గా పెళ్ళైపోయిందమ్మా, చాలా గ్రాండ్గా.
రా మహేష్, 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 మహేష్,
గులాబ్ జామున్ పెట్టారు, రకరకాల మంత్రాలు చదివారు. నాకు పెళ్ళైపోయిందమ్మా. మావిడ దేవత, చాలా బాగా చూసుకుంటుంది. I love you, I love you.
Mahesh, Mahesh.
దిగు దిగు, రా కమ్మ కమ్మ. భయ్యా లోపల ఎవరైనా ఉన్నారా?
ఎవరూ లేరు.
ఓకే అయితే ఇవ్వు ఇవ్వు, 2 టికెట్స్ ఇవ్వు, 2 టికెట్స్ ఇవ్వు, అర్జెంట్ అర్జెంట్ ఇవ్వు ఇవ్వు.
నీ తొందర తగలయ్యా.
పదింకా నడువింకా భయ్యా. నీ అయ్యా. రా.
ఒక్క పదం ఆంగ్లం వాడకుండా మాట్లాడుతున్నాను, సరిగ్గా వినండి.
అసలు ఈ సినిమాకి నేను ఎందుకు తీసుకొచ్చానో తెలుసా?
మొదటి సంవత్సరం
యూత్ చెడిపోవడానికి సినిమాలే అసలు కారణం అని చెప్పడానికి.
అంటే నాకు ఇష్టం.
సినిమాల్లో ఆర్ట్ సీన్స్ వల్ల యూత్ మాడి మసైపోతున్నారు.
అమ్మాయి చిన్నదైంది, మిగతా మీ కక్కుర్తి పడకండి.
అసలు సినిమాల్లో హీరో హీరోయిన్స్ టచ్ అయ్యే సీన్సే పెట్టకూడదు.
తరగతులు పెరిగే కొద్దీ తరగతులు వస్తూనే ఉంటాయి.
నేనైతే అస్సలు ఒప్పుకోను.
మీకు అవకాశాలు బాగానే ఉంటాయి.
నీ చెయ్యి మీ చేయొచ్చా?
మన భాష రాని వారికి మిగతా క్లాసెస్
ఇంకా అస్సలు అమ్మాయిలు అబ్బాయిలు సినిమాకి ఎందుకు వస్తారో తెలుసా? సినిమా ఎంజాయ్ చేయడానికి కాదు, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి.
నాకు ఇలాంటి
చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఫస్ట్ నైట్లో చేసుకోవాల్సింది ఫస్ట్ షోలో సెకండ్ షోలో చేసుకుంటారు. అది కరెక్ట్ కాదు.
అది నా లైఫ్ ఆ పిల్ల మిగతా తరగతులు చెప్పండి.
నీ భుజం మీద చేయొచ్చా?
ప్రతి
సినిమాలో లిప్ కిస్లేంటి? మూతిలో మూతి పెట్టుకోవడం కూడా యాక్టింగేనా? అది తప్పు. నేను ఒక్కసారి ముద్దు పెట్టుకోవచ్చా?
Hi my dear friends. <laughs> రా హీరో నువ్వా నేను? <laughs> హలో, <laughs> నమస్తే నమస్తే. <laughs>
హలో,
మా సినిమాను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ప్రేక్షక దేవునికి కృతజ్ఞతలు. ఈ సినిమా బాహుబలి 2 రికార్డులు తిరిగి రాస్తుంది. <laughs> ఇంతమంది ప్రేమ, మీ ఆదరణ, అభిమానం ఇలాగే ఉంటే ఇంతకు మించి బ్లాక్ బరస్ట్ మూవీస్ ఇస్తాను.
ఎవడున్నారు ఇక్కడ?
ఏంరా?
Touch up sir.
ఇప్పుడు కాదు, అదొక
సార్ సార్ సార్, మన సినిమా ఓవర్సీస్ రికార్డు బద్దలు కొడుతున్నాడు సార్.
ఓవర్ సీట్స్ లో కూడా ఓవర్ స్పీడ్ దూసుకుపోతుంది. హాయ్
సార్ సార్ సార్, మన ఫ్యాన్స్ డైలాగ్ అడుగుతున్నారు సార్. చెప్పిస్తా చెప్పిస్తా, కూర్చోండి కూర్చోండి, ఊరుకోండి. ఏ బడి గార్డ్స్, ఏ ఏ కూర్చోండి కూర్చోండి కూర్చో. ఒక్క డైలాగ్ తప్పదు సార్.
తప్పదంటావా? చూడండి, మీకు విషయం చెప్దామని ఇక్కడికి వచ్చాను. నేను చెప్పే ఒక్క మాట కూడా మీకు అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారా? మాదాపూర్ మాదాపూర్ మాదాపూర్. దయచేసి మా సినిమాని పైరసీ చేయొద్దు, ప్లీజ్ don't encourage piracy. ఇగో మా హీరోయిన్ మాట్లాడతారు. డార్లింగ్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సార్కి, ప్రొడ్యూసర్ సార్కి,
ఇంకా ఇంకా
మేకప్ సార్కి,
అందరి పేర్లు చెప్పు, వాచ్మెన్ కూడా చెప్పు, నాకు కూడా చెప్పు,
ఆడియన్స్ సార్కి thank you.
లే ఇంకా పది, ఇంకా ఏముంది ఇక్కడ అని కర్మరా కర్మరా బాబు.
ఛా, ఇది టూ మచ్. నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై ఖర్చు వేసుకుని ఈడే నా అల్లుడు అని అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను.
నేను అలాగే అనుకున్నాను. సో నీకు బయట మార్కెట్ లేదన్నమాట.
ఓయ్, హీరో మీటర్లు ఎక్కడ?
హీరోయిన్ ఇక్కడ.
అందుకే కదా అడ్డంగా నిలువుగా అన్ని విధాలుగా పడిపోయాను నీకు.
హలో, మీకు అసలు బుద్ధుందా? ఏంటి అలా చూస్తున్నారు? చెప్తే అర్థం కావట్లేదా? అరే ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా? పార్కుల్లో మీరే, పబ్బుల్లో మీరే, బజార్లో మీరే, బస్ స్టాపుల్లో మీరే, చివరికి చిల్డ్రన్ పార్కులను కూడా వదలరా?
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏం మాట్లాడుతున్నానా? పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నాను. Get out from here. పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా? పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చచా,
Mind your language.
Just shut up and get out. Lovers పార్కులుంటాయి, వెళ్ళి వాళ్ళ తల పెట్టుకో. అటు చూడు, వాణ్ణి చూడు. ఆ చింపాంజీ గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా? ఏ జూ పార్కో వెళ్ళక లేస్తారా? పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా?
నేను ఇందాకల నుంచి చూస్తున్నాను, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు?
నా వైపే వేలు చూపించి మాట్లాడతావా? నేనెవరో తెలుసా అసలు?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరు?
వాడి అక్కని, వాడి ఒకే ఒక అక్కని.
This is cheating. This is cheating.
ఒరే అభి, మరదల పిల్ల నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. కంగ్రాచులేషన్స్.
ఏంటమ్మా, ఆంటీ నచ్చిందా?
కొత్త ఆంటీనా?
అయ్యో, కొత్త అంటే అనుకో, మళ్ళీ పాత అంటే ఎవరైనా గొడవ పడుతుంది.
Let's go.